హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ నుంచి అయితే కనుక ఇప్పుడు మీరు చాలామంది కస్టమర్స్ పదే పదే ఈ వీడియో అడిగిన ఐటమ్ అండి. ఇదైతే కనుక డిజిటల్ ప్రింట్స్ డోలాలో స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. క్లాత్ వచ్చేసరికి టూ సైడ్స్ బార్డర్ అయితే కంపల్సరీగా వస్తుంది. పళ్ళుకైతే ఇలా టెజల్స్ వస్తాయండి. పళ్ళుకైతే టెజల్స్ వస్తాయండి. మా ముందుగా అయితే కనుక మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Saree Center, shop number 5960 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే షాప్ నంబర్ 22 వచ్చి షాప్ నంబర్ 22 వచ్చి శారీస్, వైష్ణవి కాంప్లెక్స్, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్, గుంటూరు మంగళగిరి రోడ్ అండి. ముందుగా అయితే మా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. వీడియోకి అయితే వెళ్దాము. ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ అయితే కనుక డిజిటల్ శారీస్ అండి, విత్ స్మూత్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చూడండి, శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసరికి చాలా బాగుందండి. పళ్ళు అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ ఒకసారి చూపించండి మీకు. చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉందండి ఇలాగా. దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇదిగోండి, శారీ అవుట్లుకింగ్ అయితే ఇట్లా ఉంటుందండి. సూపర్గా ఉంటుందండి. కస్టమర్స్ ఇది చాలాసార్లు అడిగారండి, ఈ ఐటమ్ మళ్ళీ వచ్చినాయి అండి, స్టాక్ వచ్చినాయా అని. మేము కేవలం కస్టమర్స్ కోసమే ఇది తెప్పించామండి. మళ్ళీ వచ్చింది ఈ ఐటమ్ అయితే కనుక. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. సో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఫస్ట్ అయితే ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితేనే ఉంది ఇదైతే కనుక ఈ ఐటెంలో. ఇది చూడండి, ఇది వచ్చేసరికి sea green, sky blue shade కదా, స్కై బ్లూ షేడ్ వస్తుందండి ఈ శారీ వచ్చేసరికి. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు అన్ని శారీస్ దీంట్లో వచ్చిన ఐటమ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. మళ్ళీ వీడియో పెట్టండి అని అడగబాకండి ప్లీజ్. చూడండి, ఇలా వస్తుంది శారీ వచ్చేసరికి. అసలు చాలా బాగున్నాయండి. కంప్లీట్గా అయితే శారీ చూపిస్తున్నాను, చూస్తున్నారా? టూ సైడ్స్ అయితే బార్డర్ వస్తుందండి. ఇదైతే పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ అయితే వస్తుందండి. ఇది చూడండి, lemon yellow shade with tomato pink అండి. సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే కనుక. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. క్లాస్ ఐటమ్గా ఉందండి. శారీ వేర్ అయితే ఈజీ వేర్ అండి. వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. అసలు చాలా బాగుందండి. బార్డర్ కూడా చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను.
పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, మామిడి పిండి డిజైన్ లాగా వచ్చింది బ్లౌజ్ వచ్చేసరికి. ప్రతి శారీకి మీకు వచ్చేసరికి టెజల్స్ అయితే వస్తాయండి పళ్ళుకి వచ్చేసరికి. చూడండి, white with lavender colour combinations అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది. ఐటమ్ అయితే కనుక చూడటానికి చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇదైతే వైట్ విత్ లావెండర్ కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి గోల్డిష్ బార్డర్ లాగా వచ్చింది చూడండి, అసలు చాలా బాగుంది. ఇదైతే పళ్ళు అయితే ఇలా వస్తుందండి. పళ్ళుకి ట్రెజల్స్ కూడా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి సన్న డిజైన్ వస్తుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. బ్లౌజ్ అయితే డిజైన్ అయితే ఇలా ఉంటుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరు ఫాస్ట్గా రిప్లై ఇస్తే వాళ్ళకి మంచి ఐటమ్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఇదైతే గ్రీన్ విత్ పింక్ అండి. చూడండి, ఇదైతే కనుక టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది. శారీ వచ్చేసరికి మీకు క్లియర్గా దగ్గర నుంచి క్లియర్గా పెడుతున్నానండి వీడియో వచ్చేసరికి. టూ సైడ్స్ బార్డర్ అయితే ప్రతి శారీకి వస్తుందండి కంప్లీట్గా. ఇదైతే పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్. శారీ కంప్లీట్గా అయితే చూడండి, అవుట్లుక్ అసలు ఎంత బాగుందో, క్లాస్గా అండ్ రిచ్గా కూడా ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు 449 ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. శారీ కాస్ట్ అయితే కనుక ప్రీవియస్ రేటేనండి. శారీ రేట్ అయితే కనుక రేట్ అయితే మారదు. చూడండి, green with white mixing flowers చాలా బాగుందండి. క్లాస్గా ఉంది కలర్ అయితే. చూడండి, ఇదైతే బార్డర్ చూడండి, చాలా బాగుంది. ఇదైతే గ్రీన్ షేడ్ అండి. బ్లౌజ్ చూపించు. ఇదిగోండి, బ్లౌజ్ అయితే కనుక ప్లెయిన్ వస్తుంది. చూడండి, ఇదైతే కనుక శారీ కలర్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి పళ్ళపొడి కలర్ బార్డర్ అయితే వస్తుందండి. అసలు చాలా బాగుందండి. లాంగ్ ఫ్రాక్స్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇది ప్రతిదీ డిజిటలేనండి, సూపర్గా ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది అవుట్లుకింగ్ అయితే కనుక. వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఇదైతే ఈజీ వేర్, అసలు వెయిట్ అనిపించదు శారీ వచ్చేసరికి. చూడండి, పళ్ళు వచ్చేసరికి ఎంత రిచ్గా ఉందో. బ్లౌజ్ చూపించము ఒకసారి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ప్లెయినే వస్తుందండి. చూడండి, శారీ అయితే కంప్లీట్గా ఇలా ఉంటుంది.
ఇదైతే లిమిటెడ్ స్టాకే ఉందండి. మీరు కనుక కావాలంటే కనుక తొందరగా చూసి రెస్పాన్స్ అవ్వండి. ఎందుకంటే ఈ ఐటెం చాలామంది కస్టమర్స్ అడిగారు. మీ కేవలం ప్రేక్షకులు కస్టమర్స్ కోసమే ఈ ఐటెం అయితే తెప్పించానండి. మళ్ళీ మా షాప్ అడ్రస్ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, షాప్ నెంబర్ 59, 60 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే షాప్ నంబర్ 22 వైష్ణవి కాంప్లెక్స్, 22 వచ్చి శారీస్ అండి. వైష్ణవి కాంప్లెక్స్, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్, గుంటూరు, మంగళగిరి రోడ్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అలా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.